ఫస్ట్ హిట్ సీరియల్ ముద్దుబిడ్డ కాబట్టి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారండి.
ఓహో.
షోస్లో ఎంజాయ్ చేస్తారా, ఇంటి దగ్గర ఎంజాయ్ చేస్తారా? మీ అందం సీక్రెట్, మీ ఎనర్జీ సీక్రెట్.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
సీక్రెట్ చెప్పే వెళ్ళాలి.
టైఫాయిడ్ వచ్చింది అదే సీక్రెట్, టైఫాయిడ్ వచ్చింది అదే సీక్రెట్.
నేను కూడా అంతే, అందుకే మా వారు తిట్టినా నాకు వినపడదు.
బుద్ధుందా నీకు? ఏం ఆడుతున్నావే? చూసారా, దానికి వినపడలేదు.
ఏం కౌంటర్ సార్ ఇవి?
బిగ్ బాస్ సెట్ ఇక్కడే ఉందన్నమాట. ఇదే బిగ్ బాస్ సెట్ అనమాట. అదిగోండి నాగార్జున గారు. హలో హాయ్ అండి. ఈరోజు మేము జీ తెలుగుకి వెళ్తున్నాము. ఎందుకు చెప్పములు?
జీ మహోత్సవం సెలబ్రేషన్స్ అంటే జీ యానివర్సరీ సెలబ్రేషన్స్లో మేము ఫస్ట్ హిట్ సీరియల్ ముద్దుబిడ్డ కాబట్టి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారండి.
ఓహో.
సో అందుకు గాను నేను మలైజా ఈరోజు జీ మహోత్సవానికి వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్తుంటే కూడా అక్కడ ఏం జరుగుతుందో మీకు చూపించడానికి ఇప్పుడు వ్లాగ్ చేస్తున్నారు. సరే, ఇక్కడి నుంచి ఇంకా మేడం గారు అందుకుంటారు.
నేను ఫస్ట్ వెళ్ళిపోతున్నానండి, తర్వాత తను వస్తారు. షేవ్ చేయించుకుని వస్తావా?
లేడీస్ ఫస్ట్ కదా. లేదు లేదు, ఇలాగే వస్తాను.
ఇట్లే వచ్చేస్తావా? మ్యాన్లీయా?
ఎట్లుంటుంది మరి మనతోని?
Family man. Okay అండి, సరే నేను ఫస్ట్ వెళ్ళిపోయి ఏం చేస్తానో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే బాయ్. నాకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని బయలుదేరుతున్నానండి. ఇదిగోండి, లేబర్ వర్క్ కంటిన్యూగా చేయాల్సిందండి. ఇంట్లో ఉంటే ఇంట్లో, బయట ఉంటే బయట. No rest, only work. ఎండలైతే మామూలుగా లేవండి బాబోయ్, చచ్చిపోతున్నాము కదమ్మా.
ఘోరంగా.
జాగ్రత్త అండి, మీరు బయటకు ఏదైనా పనులుంటే మార్నింగ్ 10 లోపు చేసుకోండి, లేదంటే 6 తర్వాత చేసుకోండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా జాగ్రత్త.
Model model super model.
47, 48 దాకా ఉందండి ఎండ. జాగ్రత్త అందరూ, వాటర్ ఎక్కువ తాగండి, ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉండండి. వచ్చేసానండి నేను లొకేషన్కి. వేడి గాలులు, ఈదురు గాలులు. ఇదండి నా లుక్. చీర కట్టింది మాత్రం కల్పన, నీట్గా చీర కట్టింది. Thank you నాన్న కల్పన. హెయిర్ కూడా తనే కల్పననే. మా అంజిబాబు మేకప్ కొంచెం వంగు నాన్న, సింపుల్గా నీట్గా చేశాడండి అంజి. అంజి ఈ ఎండకి నువ్వు కొంచెం వంగు అంజి.
ఏడ?
ఎండకి అంజి నాకు ఒక టిప్పు చెప్పాడు. మనం ప్రైమర్ పూసిన తర్వాత ఫౌండేషను కన్సీలర్ వేస్తాం కదా, ఈ ఎండకంటండి ప్రైమర్ బదులు ఫేస్ మొత్తం గ్లిజరిన్ అప్లై చేస్తే స్కిన్కి ఏం కాదు, అంతేనా?
ఏం కాదు. ప్యాచ్‌లు రావు. స్కిన్‌కి ఏం కాదు మేడం.
ప్యాచులు రావు, స్కిన్కి ఏం కాదంట. గ్లిజరిన్ ఫస్ట్ అప్లై చేయండి, తర్వాత మళ్ళీ ప్రైమర్ పూసుకోవచ్చా?
అహా! అవసరం లేదు.
ఇంకొద్దంట, ప్రైమర్ అవసరం లేదంట. ఓన్లీ గ్లిజరిన్ పూసిన తర్వాత కన్సీలరు, ఇంకొకటి బేస్ వేసేసుకుంటే సరిపోతుందంట.
కన్సీలర్. తర్వాత బేసు.
ఇది ఒక టిప్పు, మీరు ఎప్పుడైనా యూజ్ అయితే వాడుకోండి. Thank you Anji. Ready అయిపోయానండి, పిలుస్తున్నారు, వెళ్ళిపోతున్నాను స్టేజ్ దగ్గరికి.
Model model. వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నాగేష్ గారు, మీరు ఇట్లా షోస్ లో ఎంజాయ్ చేస్తారా, ఇంటి దగ్గర ఎంజాయ్ చేస్తారా?
అమ్మ, నేను ఇంటి నుంచి స్టార్ట్ చేస్తాను ఎంజాయ్మెంట్.
వెరీ గుడ్ అండి, మీలా స్పోర్టివ్గా ఉండాలి.
Thank you so much. కానీ మీ రీల్స్ చూస్తుంటారు మా, చాలా అద్భుతంగా ఉంటది. నాకు జీవితంలో కష్టం వచ్చినప్పుడు మీ రీల్స్ చూస్తుంటాను, ఎందుకంటే అంతకన్నా పెద్ద కష్టం ఉండదు ఇంకా.
అందుకే చేస్తుంటాను.
దిక్కు మాకు అనిలే.
ఆఫ్టర్ సో లాంగ్ టైం బాగున్నారా అనిల్? ఏదైనా చెప్పు మన ఆడియన్స్ కి.
Wish you happy wonderful Life.
weekend.
Life enjoy చేయాలి.
life ఎస్.
నానా హాయ్.
హలో హలో అందరికి.
ప్రేమ.
ఈమె అసలు ishmartmalayaja.
Sunaina, Sunaina బంగారు తల్లి.
నేను Sunaina the original with lot of makeup. కానీ ఈమె ishmartmalayaja నిజంగానే చాలా న్యాచురల్.
నానా, నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను నేను కలుద్దాం కలుద్దాం అనుకుని, కానీ ఇట్లా జీ తెలుగు వల్ల మన ఇద్దరం కలవటం నిజంగా హ్యాపీగా అనిపిస్తుంది. నీ నోట్ల నుంచి వచ్చే ప్రతి మాట నాకు ఇష్టం నాన్న, ఏదో ఇన్స్పైరింగ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
మీరందరూ నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అక్క వల్ల ఒక శాండ్విచ్ కూడా వచ్చింది.
అది ప్రొడక్షన్ వాళ్ళు ఇచ్చింది.
అయినా సరే అక్క అనగానే వచ్చింది. సో తినేద్దాం.
నెక్స్ట్ మేడం గారికి సాంగ్ ఉంది, రెడీ అవ్వాలి. బాయ్ నాన్న, ఆల్ the very best. బాగా వేయాలి.
Thanks.
Take care. Bhavana, dance చాలా బాగా వేసాను నాన్న.
ఇది నిజమేనా?
నిజమే నాన్న.
Fantastic, super, mind blowing, unbelievable.
నాన్న, ఇంకొక క్వశ్చన్, నీ ఎనర్జీ సీక్రెట్ చెప్పవా నాకు? నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అసలు తగ్గట్లేదు.
మీ చిన్నప్పటి నుంచా?
నువ్వు చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా, నువ్వు చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా. నువ్వు లేని పోని నిందలు వేయకు. నేను తను చిన్నప్పటి నుంచి అని చెప్తున్నా.
నాకు ఇక్కడ ఏం వస్తుంది
నేను తను చిన్నప్పుడు అని చెప్పాను.
మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అన్నారు, మాట మార్చకండి.
భావన గారు, మీ ఎనర్జీ సీక్రెట్ నాకు కావాలి.
నా ఎనర్జీ సీక్రెటా?
తన్ను అడుగుతున్నా. చెప్పాలి.
ఫ్యాన్స్ చాలా మంది నా డాన్స్ కోరుకొని ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం నేను చాలా ఎనర్జెటిక్ గా పర్ఫామ్ చేయాలని ట్రై చేస్తాను.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు.
లేదు, ఎప్పుడు నా బెస్ట్ నేను ఇవ్వాలన్న ప్రయత్నం కసి ఉంటుంది. స్టిల్ ఎవ్రీ పర్ఫార్మెన్స్ నేను ఫస్ట్ పర్ఫార్మెన్స్ అనే ఫీల్ అవుతాను. అందుకని స్టిల్
చింతకాయ చింతకాయ.
పక్కెళ్ళి ఆడుకోమ్మా.
డాన్స్ యూట్యూబ్ ఛానల్.
నువ్వు బాగా చేసావు నాన్న ఇందాక.
సబ్స్క్రైబ్, సారీ, ఈ ఫింగర్ వాళ్ళు గైస్, సబ్స్క్రైబ్ టు పగల పవిత్ర.
ఆ ఫింగర్ కి ఏమైంది చెప్పవా?
ఇది పెట్టకూడని చోటు పెట్టాను గాయస్, తెలియకుండా, అందుకనే ఇలా అయిపోయింది.
ఇప్పుడు అర్థమైందా పెట్టకూడదని?
పెట్టకూడదని చెప్పి ఎప్పుడు అర్థమైందంటే పెట్టాక అర్థమైంది.
బాగా చేశారు డాన్స్, చాలా బాగా చేశారు.
అనిల్ గారు
నేను చెప్పినట్టే అందరూ చేస్తారు. భావన కొంచెం ఓవర్ చేసింది కానీ
ఇది బాగుంది. భావన గారు ఓవర్ యాక్టింగ్ చేశారంటారు. లేదు, భావన గారు బాగా చేశారు.
భావన గారు బాగా చేశారు, బాగా చేశారు. నేను చెప్పినట్టే చేశారు అందరూ.
నానా, నీ అందం సీక్రెట్ చెప్పవా? నీ అందం సీక్రెట్ ఏం తింటావు నువ్వు రోజు? ఎంత అందంగా
శాండ్విచ్.
Veg sandwich, chicken sandwich?
Green tea.
Krishnateja గారు, మీ ఎనర్జీకి సీక్రెట్ కావాలి.
ఏమండి? నా ఎనర్జీ సీక్రెట్
తినను తాగుతా. నేను తినను తాగుతా.
నిజమేనండి. బర్గరా?
హాయ్ నానా గౌతమి. సో క్యూట్ నానా. నువ్వు ఏ సీరియల్ చేస్తున్నావు?
చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి.
సూపర్ చేస్తున్నావు నానా.
Thank you. ఏ సీరియల్లో చేస్తున్నావు అని అడిగి సూపర్ చేస్తున్నావు.
నువ్వు చేస్తున్న సీరియల్ నీకు తెలుసో లేదో అని టెస్ట్ చేసా. నువ్వు కాన్షియస్ లోనే ఉన్నావు.
సీరియల్ నాకు తెలుసో లేదో అని టెస్ట్ చేశారా?
కాన్షియస్ గా ఉన్నావు నువ్వు. Super. Good girl.
Thank you.
ఇది కదా వ్లాగ్స్ చేసే పద్ధతి.
Yes yes, still alert కదండి.
నా కోడలు కదా.
అదే మీ తెలివితేటలు, మీ ఎనర్జీ.
ఏదైనా సీనియర్స్ నుంచే జూనియర్స్ కి రావాలి కదా.
ఏమండి ఏమండి, ఇప్పుడు మీ సీక్రెట్ చెప్పరా? మీ అందం సీక్రెట్, మీ ఎనర్జీ సీక్రెట్
చెప్పు. ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
హలో హలో హలో,
మాకు సీక్రెట్ చెప్పే వెళ్ళాలి.
ఏ సీక్రెట్?
టైఫాయిడ్ వచ్చింది అదే సీక్రెట్. టైఫాయిడ్ వచ్చింది అదే సీక్రెట్. టైఫాయిడ్ వచ్చి షూటింగ్ చేయడం వల్ల టైఫాయిడ్ ఎక్కువయ్యి ఆవిడకి
సుష్మా కిరణ్, నువ్వు ఇట్లా ఎలా మాట్లాడతావు చెప్పవా? పక్కన వాళ్ళు కూడా నువ్వే ఎందుకు చెప్పేస్తావు చెప్ప? వాళ్ళు మాట్లాడిచ్చే ఛాన్స్ ఇవ్వచ్చు కదా.
తెలుసు కదా.
ఓకే,
అమ్మ పద, మనం ఎక్కువ ఉంటే వీడియోలో
దిష్టి తగిలిపోద్ది, దిష్టి తగులుద్ది. వెళ్ళండి, మీ ఎనర్జీ వెళ్ళరండి. భావన, ఏం తాగుతున్నావు? ఓకే, అది చెప్పట్లేదు చూసావా నువ్వు?
అంటే అది
Very good. Yes yes.
ఈ మధ్య సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, 1 మిలియన్ రావాలి మరి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కనుక మీరు కొడితే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే పాపం మలజీ గారి ఛానల్ కూడా
పాపం వద్దు. Anjali Pavan, hi hi.
ప్రోగ్రాంలో బ్రేక్ ఇచ్చారండి, dinner break. Dinner mutton biryani, chicken curry, veg biryani, curd rice అనమాట. ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయండి, టేస్ట్ బాగున్నాయి. హాయ్ సాయి గారు, ఫస్ట్ టైం మీట్ అవుతున్నాను.
హాయ్ మలయజ గారు. అవును.
ఇది సెకండ్ టైము, మీకు ఫస్ట్ టైం.
Second time. అవును. నేను ఫస్ట్ టైమ్ మోతీనగర్‌లో మీ ఇంటికొచ్చాను. మీరు మర్చిపోయినట్టున్నారు.
మీరు మర్చిపోయి నాకు చెప్తున్నారు. సూపర్ అండి,
అబ్బో కమలాసన్.
అందుకే మీరు
ఇప్పుడే అందిన వార్త.
సూపర్ సాయి గారు, మీరు అందుకే టైం వేస్ట్ చేయట్లేదు.
ఆ!
అప్పుడు మూవీస్ చేస్తున్నారు, ఇప్పుడు సీరియల్స్ చేస్తున్నారు.
అవునండి. ఊరికే మధ్యలో టైం వేస్ట్ చేయకూడదు.
వెరీ గుడ్ అండి.
గ్యాప్ దొరికితే రీల్స్ చేస్తాను.
మీకు మూవీస్ బాగా అనిపించినాయా? ఇప్పుడు సీరియల్స్ చేస్తున్నారు కదా, సీరియల్స్ బాగా అనిపిస్తుందా?
హ్మ్.
ఏది ఎంజాయ్ చేస్తున్నారు బాగా?
నేను బేసిక్‌గా ఎప్పుడు ఎంజాయ్ చేస్తూనే ఉంటానండి. సో, ఎక్కడున్నాను అనేది ఒంటి మీద తెలివి లేకుండా బతికే నిజంగా యాక్చువల్లీ.
ఎక్కువ ఏది? ఇందాక ఎవరో అడుగుతున్నారు.
నా లైఫ్‌లో గోల్ ఏంటంటే సంతోషంగా ఉండాలి.
అదేనండి,
ఎక్కడ బురద గుంటలో వదిలేసినా జైల్‌లో పెట్టినా అక్కడ తొక్కుడు బిళ్ళ ఆడేసుకుంటూ బిజీగా ఉంటా.
సేమ్ పించ్. నేను కూడా అంతే అమ్మా, అందుకే మా వారు తిట్టినా నాకు వినపడదు.
ఆ టైప్.
బుద్ధుందా నీకు? ఏం ఆడుతున్నావే?
తిట్టినా నాకు వినపడదు.
చూసారా, దానికి వినపడలేదు.
ఏం కౌంటర్ సార్ ఇవి? జీ.
పాపం. Hi friends, this is Sai Kiran Ram. Please like, share and subscribe to ishmartmalayaja channel.
Sai గారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అట్ the same time నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు మంచోళ్ళండి, చేసేస్తారు.
Buy one get one free అండి.
ఎస్ అంతే, మంచి సింగర్. టైర్డ్ అయిపోయిందండి కల్పన, మాట్లాడడానికి ఓపిక రావట్లేదు, తినమంటే తినట్లేదు.
లేదు, పాడాలి, తింటే కడుపు నిండుగా తింటే పాడడం కష్టం. బట్ ఇప్పుడు మైమింగ్ నో ప్రాబ్లం, తింటాను.
చూసారా పాపం ఎవరి కష్టాలు వాళ్ళు. హాయ్ నాన్న, మబ్లు హాయ్. మా ప్రోగ్రామ్ వచ్చేసి అన్నపూర్ణ 7 acres అండి. ఇంకా ఎట్లా వచ్చాను కాబట్టి బిగ్ బాస్ సెట్ ఇక్కడే ఉందన్నమాట. ఇదే బిగ్ బాస్ సెట్ అన్నమాట. అదిగోండి నాగార్జున గారు ఇక్కడ లోగో. సో ఇదంతా కూల్ చేశారనమాట, డిస్మాంటిల్ చేసేసి అక్కడ ఏ సెట్ కావాలంటే ఆ సెట్ వేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చాను కాబట్టి ఎట్లా చూశాను కాబట్టి మీకు చూపించేస్తాను అనమాట. ఈవెంట్ కంప్లీట్ అయిపోయిందండి, అంటే నాకు అయిపోయింది. ఇప్పుడు 2 అయిపోయింది. మధ్యాహ్నం 2 o'clock వచ్చాం, మళ్ళీ మార్నింగ్ 2 అయిందనమాట. ఈవెంట్ చాలా బాగా జరిగిందండి. 19 years complete చేసుకొని 20th ఇయర్లోకి అడుగు పెడుతున్నారు జీ తెలుగు వాళ్ళు. ప్రోగ్రామ్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఈ ఈవెంట్లో నేను పార్టిసిపేట్ చేయటం, మా వారు నేను పార్టిసిపేట్ చేయటం నాకు చాలా హ్యాపీగా ఉందండి. కాంపిటీషన్ కూడా చాలా బాగుంది. అటు జూనియర్స్ ఇటు సీనియర్స్. సీనియర్స్ వైపు ఉన్నాను కాబట్టి సీనియర్ సైడ్ ఎవరున్నారో వాళ్ళని కవర్ చేశాను. జూనియర్ సైడ్ ఉన్న వాళ్ళని నేను కవర్ చేయలేకపోయాను, ఎందుకంటే అటు వెళ్ళలేదు కాబట్టి. ప్రోగ్రామ్ మాత్రం చాలా బాగా జరిగిందండి. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. టైమే తెలియలేదు, ఇట్లా జరిగిపోయిందనమాట. All the very best and congratulations Zee Telugu. So ఇంకా అయిపోయిందండి ప్రోగ్రామ్. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాను, అన్ని కార్లో పెట్టేసుకున్నాను, బయలుదేరుతున్నాను. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి మనమందరం ఏం చేయాలి? Please like, share, comment and subscribe to ishmartmalayaja.
బాయ్ నాన్న.
Bye madam.
ఇంటికి వెళ్ళా కాల్ చేయి.
Okay madam.
ఓటేయడానికి వెళ్తున్నారా?
వెళ్తాం.
ఎవరికి వేస్తున్నావు మమ్మీ? ఎవరికి వేస్తున్నావు?
నాకు నచ్చిన వాళ్ళకి.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
ఏమండి, ఇంకు కుప్పలు కుప్పలు లాస్ట్లో ఉన్నా కదా, మిగిలిందంతా పోస్తుంటే వద్దని కొంచెమే పోయించుకోలేదు. చూడండి ఏంటిది, మిగిలిన ఇంకంతా దీన్ని మొత్తం బాడీ అంతా దీన్ని చేయి పోసారు.